హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, తెలంగాణలో ఒకేసారి మూడు నెలల ration బియ్యాన్ని ప్రభుత్వం ఉచితంగా అందించబోతుంది. ఓన్లీ ration బియ్యమే కాదు, ration బియ్యంతో పాటు ఒక తొమ్మిది రకాల సరుకుల్ని ప్రభుత్వం ఉచితంగా అందించబోతుంది. ఫ్రెండ్స్, అసలు ఈ మూడు నెలల ration బియ్యాన్ని ప్రభుత్వం ఒకేసారి ఎందుకు పంపిణీ చేయబోతుంది, అలాగే దాంతోపాటు ప్రభుత్వం మనకి పంపిణీ చేయబోతున్న ఆ తొమ్మిది రకాల సరుకులేవో వీడియోలో డీటెయిల్గా అయితే తెలుసుకుందాము. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్లే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఎవరైతే వీడియో చూస్తూ ఉన్నారో అటువంటి వాళ్ళందరూ కూడా తప్పకుండా నా వీడియోకి ఒక చిన్న లైక్ అయితే వేయండి. లైక్ వేయడం వల్ల వీడియో అనేది మీలాంటి మరికొందరికైతే రీచ్ అవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా నేరుగా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, తెలంగాణలో ప్రభుత్వము ఒకేసారి మూడు నెలల ration బియ్యాన్ని పంపిణీ చేయడానికైతే సిద్ధమైంది. ఆల్రెడీ ఇప్పటికే చాలామంది తెలంగాణలో మూడు నెలల ration బియ్యాన్ని తెచ్చుకోవడం కూడా జరిగింది. ఫ్రెండ్స్, ఓన్లీ తెలంగాణలోనే కాదు, దేశంలోని అన్ని రాష్ట్రాలకు కూడా ఒకేసారి మూడు నెలల ration బియ్యాన్ని పంపిణీ చేయాలని చెప్పేసి కేంద్రము అన్ని రాష్ట్రాలను కూడా ఆదేశించడం జరిగిందనమాట. సో అన్ని రాష్ట్రాల్లో కూడా మనకు ఈ మూడు నెలల ration బియ్యాన్ని ఉచితంగా అందించడం జరుగుతుంది. సో ఓన్లీ తెలంగాణలోనే మాత్రమే కాదు, ప్రతి ఒక్క రాష్ట్రంలో కూడా ఈ జూన్ నెలలో మూడు నెలల ration బియ్యాన్ని ఒకేసారి అందించడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇకపోతే ration బియ్యంతో పాటు మనకు telangana ప్రభుత్వం అందించే ఒక తొమ్మిది రకాల సరుకుల్ని కూడా మనము ఇప్పుడు తెలుసుకుందాం అన్నమాట. ఫ్రెండ్స్, తెలంగాణలో ఓన్లీ ration బియ్యాన్ని మాత్రమే ఇప్పటి వరకు పంపిణీ చేస్తూ ఉన్నారు. ఇకపై ration బియ్యంతో పాటు telangana ప్రభుత్వం ఒక తొమ్మిది రకాల సరుకుల్ని కూడా పంపిణీ చేయాలని చెప్పేసి నిర్ణయించింది. ఫ్రెండ్స్, మనకి ఉప్పు, కారం, చింతపండు ఇలాంటివన్నీ కూడా మొత్తము ఒక తొమ్మిది రకాలనేవి telangana ప్రభుత్వం పంపిణీ చే ఫ్రెండ్స్, అసలు ఒకేసారి ఈ మూడు నెలల ration బియ్యాన్ని ఎందుకు అందిస్తున్నారో మీకు తెలుసా? ఫ్రెండ్స్, ఈ రెండు వేల ఇరవై ఐదులో వర్షాభావ పరిస్థితులు కొంచెం ఎక్కువగా ఉండే అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి ప్రభుత్వం అయితే ఒక ఆలోచనకైతే వచ్చిందనమాట. సో వర్షాభావ పరిస్థితులు అంటే వర్షాలు ఎక్కువగా కనుక పడినట్లయితే మనకు గోడౌన్లో ఉన్న ధాన్యం అంతా కూడా కొంచెం తడిచిపోయే అవకాశం అయితే ఉంటుంది కాబట్టి, అలాగే పేదవాళ్ళు కూడా ఆ వర్షంలో వెళ్ళి బియ్యాన్ని తెచ్చుకోవాలంటే వాళ్ళు కూడా కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి, సో పేదవాళ్ళు ఇబ్బంది పడకూడదు అని చెప్పేసి ఈ మూడు నెలల బియ్యాన్ని ఒకేసారి పంపిణీ చేయాలని చెప్పేసి కూడా కేంద్రం నిర్ణయించింది. ఫ్రెండ్స్, ration బియ్యాన్ని తెచ్చుకోవడానికి ration షాప్కు వెళ్లే ముందు మీరు ఒక్క విషయాన్ని అయితే గుర్తుపెట్టుకోండి, అది కూడా మీకు ఉపయోగపడే విషయమే ఇది. ఫ్రెండ్స్, మీరు ration బియ్యాన్ని తెచ్చుకోవడానికి వెళ్ళేటప్పుడు ration బియ్యానికి సరిపడా గోతాములు అయితే మీరు తీసుకొని వెళ్ళండి. సో ప్రతి నెల కూడా మీరు ఎన్ని బియ్యం అయితే ఇస్తున్నారో అన్ని గోతాలు మాత్రమే తీసుకొని వెళ్ళేవారు. కానీ ఈ నెలలో బియ్యాన్ని కొంచెం ఎక్కువగా ఇస్తున్నారు కాబట్టి దానికి సరిపడా గోతాములు అయితే మీరు తీసుకొని వెళ్ళండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే వేయండి. లైక్ వేయడమే కాదు, మీ పక్కన మరియు ఫ్రెండ్స్ అందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి.